Hi all of you, good evening. ఈరోజు నువ్వు నేను ప్రేమ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? రెండు ముక్కల్లో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Aira పాపను హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటారు. అందరూ చాలా బాధగా కూర్చుని ఉంటారు. డాక్టర్ గారు పాపను చూడటానికి లోపలికి రమ్మని నర్సుతో చెప్పి పంపిస్తారు. అప్పుడు అను, ఆర్య, విక్కీ, పద్మావతి అందరూ వచ్చి చూస్తారు. వాళ్లతో పాటు అరవింద భర్త నర్సు గెటప్లో వస్తాడు. అంతలో డాక్టర్ గారు తనని, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళు ఇక్కడి నుండి అంటుంది. అంతలో పద్మావతి, నైట్ నుండి నువ్వేమి తినలేదక్కా, నేనేమైనా తీసుకువస్తాను అని చెప్పి పక్కకు వెళ్తుంది. అంతలో పద్మావతి పక్కకు వెళ్ళగానే అరవింద భర్త పాప రూంలోకి వెళ్ళి నర్సును కొట్టి పాపను కిడ్నాప్ చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తరువాత యశోధర్ వాళ్ళ అమ్మ ఆ పద్మావతి నో చెప్పిందని చెప్పి తన కొడుకు ఎంతో డల్ అయ్యాడు, కాస్త ధైర్యం చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అంతలో యశోధర్ రాగానే తనకి నచ్చ చెప్తుంది. పద్మావతి నీ దగ్గర ఎంప్లాయీరా, తనకి నువ్వు ప్రపోజ్ చేస్తే వెంటనే ఓకే చెప్తుందా? తనకి షాక్లో ఉండి తను షాక్లో నుంచి బయటికి రావాలి కదా, వెయిట్ చేయాలి కదా నువ్వు కొన్ని రోజులైనా అని చెప్పి అంటుంది. అమ్మాయి రియాక్షన్ ఎలా ఉందో ఆఫీస్కి వెళ్తున్నావు కదా, నాకు చెప్పు, తర్వాత నేనేమి చేయాలో చేస్తాను అంటుంది. ఇంతలో అరవింద భర్త ఆ నర్సును కొట్టి పాపను కిడ్నాప్ చేసే టైంలో రూమ్లోకి నర్సుని రూమ్లో బంధించి పాప దగ్గరికి వెళ్ళి, ఈ పాప అరవిందకు పుట్టిన పాపే అని అనిపిస్తుంది, కానీ దివ్యకు మాత్రం అనాథ పిల్లలా అని చెప్తుంది. ఈ నిజం అరవిందకు మాత్రమే తెలుసు. ఈ పాపను చూపించి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయించుకోవాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటాడు. ఈ పాప అరవింద పాపే అని అరవిందతో క్లారిటీ తీసుకోవాలని చెప్పి తన భార్యకు వీడియో కాల్ చేస్తాడు. నేను ఎందుకు కాల్ చేశానో తెలుసా? నా నీడ కూడా పాప మీద పడకూడదు అన్నావు, నా మనసు ఎంత బాధపడి ఉంటుందంటావు అని చెప్తాడు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో పాపని కిడ్నాప్ చేస్తాడా లేదా అనేది రేపు చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.